హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు శారీ బ్లౌజ్ చూపిస్తాను. ఇది శారీ మొత్తం బనారస్ శారీ. దీనికి ఇలా రెడీ చేసాము. స్కాల్ప్ వర్క్, బ్యాక్ ఓపెన్, ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా స్కాలప్ పెట్టేసి ఇలా కట్ వర్క్ పెట్టేసి చిన్న ఫ్లవర్ ఫ్లవర్ లాగా హ్యాంగింగ్స్ రెడీ చేసాము. హ్యాండ్ ఇలా రెడీ చేసాము. చిన్న హోల్ వస్తుంది, హోల్ మధ్యలో ఇలా చేసి చిన్న డోరీ ఇచ్చేసాము అనమాట. ఇలా టై ఇది కట్టుకునేది కాదు, ఇలానే ఉంటుంది మోడల్గా. ఇది ఒకటి. మీకు ఇంకొకటి శారీ శారీ లేదండి, మిల్కి వెళ్ళింది. శారీ మొత్తం ఇలానే వస్తుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది అనమాట. కొంచెం ఫ్లవర్స్ టైప్, దానికి ఇలా స్కాలప్ పెట్టేసి ఇది శారీ పీసే, శారీలో కొంచెం అంత పీస్ తీసుకొని శారీ పీస్ వేసాము. ఇలా రెడీ చేసాము. ఫ్రంట్ ఇంకా నార్మలే, ఈ ఫ్రంట్ ఓపెనే. ఇది ఒక మోడలు మీకు కనిపిస్తుంది, ఇలా వస్తుంది. Thank you.